Rudrangi మండల కేంద్రంలోని కేరళ గ్లోబల్ హైస్కూల్లో మాతృభాష దినోత్సవ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. చిన్నారులు తెలుగు తల్లి వేషధారణతో నృత్యాలు చేశారు. అనంతరం చిన్నారులకు తెలుగు అక్షరాలతో అక్షరాభ్యాసం చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ లతిక మాట్లాడారు. మన యొక్క మాతృభాష తెలుగు అని మరియు మనం ఎన్ని ఖండాలు దాటినా మన మాతృభాషను మర్చిపోవద్దని పిల్లలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోని నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.